అందరికీ నా
బయట పెట్టేస్తారండి. బయట
నమస్కారాలు. ఇంతసేపు మన వాళ్ళు మాట్లాడిన మాట తీరు చూస్తే నేను చాలా సంతోషపడాల్సినటువంటి సమయం అనిపించింది. నా గమనించి నాకు ఇది చెప్పిన తర్వాత ఇంత మంచి పనులు చేశానా నేను, ఇంత బాగా చేస్తామనే నమ్మకము ఉంది. ఇవన్నీ చేయడానికి ఇన్ని చేశామంటే అది నా చేతుల్లో ఉన్న నా గొప్పతనం కాదు, మీ సహకారం. నాకు తెలిసి ఇక్కడికి వచ్చిన తర్వాత నాకున్న ఎక్స్పీరియన్సు అంటే మూడు సంవత్సరాలు, మూడున్నర సంవత్సరం సూపరింటెండెంట్ రియా హాస్పిటల్, ఎస్వీఆర్ఆర్ జీజీహెచ్ హాస్పిటల్లో చేయడం ఒకటి. రెండోది సూపరింటెండెంటే కాకుండా ప్రిన్సిపల్గా చేయడం ఎస్వి మెడికల్ కాలేజ్ రెండోది. మూడోది అడిషనల్ డైరెక్టర్గా నెల్లూరుకు వచ్చేటప్పటికి అప్పటికి నాకు అనుభవము చాలా చిన్న, అంటే నాకేమన్నా డౌట్ ఉంటే నాకు ఒక మామూలుగా జూనియర్ అసిస్టెంట్ కానీ కానీ సీనియర్ అసిస్టెంట్ అని కానీ ఆఫీస్ సూపరింటెండెంట్ అని కానీ ఏడీ అని కానీ ఇట్లాంటి తేడాలు ఉండవు నాకు అప్పట్లో. ప్రతి ఒక్కరిని అడిగేవాడిని, అవును ఈ ఇష్యూ ఇట్లా ఉంది, దీన్ని ఎట్లా సాల్వ్ చేయాలి. ఆ ఫైల్ మళ్ళీ నేను ఇంటికి తీసుకుపోయేవాడిని. ఇప్పుడు ఎందుకంటే నా వైపు C J deputy executive officer T T D Tirupati, ఎందుకంటే ఆమె అడ్మినిస్ట్రేషన్లోనే ఉంటుంది కాబట్టి నేను అడిగేవాడిని, ఇది ఇట్లాంటి ఇష్యూ ఉంది, ఈ ఇష్యూని ఎట్లా సాల్వ్ చేయాలి అంటే ఆమె తెలిసేది నాకు చెప్పేది, తెలియని వాళ్ళపైన ఆఫీసర్స్ని అడిగి తెలుసుకొని చెప్పేది. ఇలా ఈ long journey thirty eight years P S C medical officer, assistant professor, associate professor, professor, superintendent, principal, additional director. ఈ జర్నీలో ప్రాక్టికల్గా చూసినది. ఇంకోటి ఏమంటే చదువుకున్నది, తర్వాత స్టేట్ గవర్నమెంటే కాకుండా సెంట్రల్ గవర్నమెంట్లో డిగ్రీస్ తెప్పించుకున్నది. సో ఇలా మొదటి నుంచి కూడా, చిన్నప్పటి నుంచి కూడా నాకు ఒక ఎల్కే అంటే మాకు అప్పుడే ఎల్కేజీలు అవన్నీ లేవు, కానీ డైరెక్ట్గా ఒకటో క్లాస్ చేరి అక్కడి నుంచి టెన్త్ క్లాస్ వరకు మాకున్నటువంటి టీచర్లు నేర్పించింది ఏమంటే, అదే సిస్టంలో నాకు పొద్దున్నే ఐదున్నర గంటలకు లేయడం అలవాటు.
ఐదున్నర గంటలకు లేచిన తర్వాత రెగ్యులర్గా ఒక ప్రొసీజర్ ప్రకారం టైమింగ్ అనేది మెయింటైన్ చేశాను మొదటి నుంచి. జనరల్గా గేమ్స్ అంటే ఇష్టం, గేమ్స్ ఆడేవాడిని. మామూలుగా ఫుట్బాల్ ప్లేయర్ని, కర్నూలు మెడికల్ కాలేజీలో స్పోర్ట్స్ సెక్రటరీ కూడా. ఇంకోటి ఏమంటే ఇంటర్మీడియట్స్లో ఫుట్బాల్ ఆడడానికి మేము వరంగల్ మెడికల్ కాలేజీకి కూడా వెళ్ళాము. అక్కడ మేము విన్నర్స్. సో ఇలా అట్లనే అన్ని రకాల మొదటి నుంచి నేను చెప్పేది ఏమంటే పిల్లలకి చెప్పేది కానీ, స్టూడెంట్స్ చెప్పేది కానీ, తర్వాత ఫ్రెషర్స్ చెప్పేది కానీ, టైం మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ అనేది ఒక చెప్పేవాడిని మొదటి నుంచి. తర్వాత అదృష్టవశాత్తు పీజీ కూడా సెంట్రల్ ఇన్స్టిట్యూట్లో చేయడం జరిగింది. అక్కడ ఎట్లా ఉంటుందంటే మనకి immediate second year P G is our boss. Third year అయినాక తర్వాత సీనియర్ రెసిడెంట్, నెక్స్ట్ కన్సల్టెంట్. వాళ్ళు అక్కడ ఏముంటుందంటే పొద్దున్నే లేచిన తర్వాత మాకు ఎట్లా వాచ్ చూసేవాళ్ళు. నేను ఎనిమిది గంటల ఐదు నిమిషాలకు లోపలికి ఎంటర్ అవుతే "Naik, the time is eight five" అనేవాళ్ళు. అంటే నువ్వు ఐదు నిమిషాలు లేటుగా లోపలికి వస్తున్నావని. అలా స్ట్రిక్ట్గా ఉండేటటువంటి సిచ్యువేషన్స్లో ప్రొసీజర్ ప్రకారము నేను ఉన్న టైంలో వెళ్ళేవాడిని. కష్టపడి పనిచేసేది నాకు మొదటి నుండి అలవాటు. ఇక్కడైనా కూడా అంతే, మార్నింగ్ నైన్ అంటే నైన్కి వస్తాను. మళ్ళా రిటర్న్ పోయేటప్పటికి నైన్ అవుతుంది, టెన్ కూడా అవుతుంది. ఒకటి. రెండోది. మూడోది ఏమంటే ఈ ఊరికి వచ్చినప్పుడు ఒక ఆనందం ఏమంటే నాకు తిరుపతిలో ఉన్నప్పుడు సూపరింటెండెంట్గా ఉన్నప్పుడు కూడా అక్కడ కొన్ని కొన్ని చెప్తాను, అంటే అన్నీ చాలా చేశాను కానీ అక్కడున్న సూపర్ స్పెషాలిటీ బ్రాంచెస్, అది అది ఎస్టాబ్లిష్డ్ కాలేజీ, సీనియర్ కాలేజీ. అక్కడ నేను ఉన్నప్పుడే cardiology, nephrology, urology, endocrinology, cardiothoracic surgery మొత్తం డిపార్ట్మెంట్స్ వచ్చాయి. తర్వాత డయాలసిస్ అనే దానిపైన కూడా ఒక ఎనభై మంది పేషెంట్లు చూడడానికి ఉండేటటువంటి అవకాశం వచ్చింది కాబట్టి అది చేయడం, ఓపెన్ చేయడం జరిగింది. తర్వాత ఆ ఉన్నటువంటి అనుభవం, ఈ ఊరికి నాకున్న అనుభవం గురించి మనకి మస్తాన్ బయోడేటా చెప్పినప్పుడు మేడం చదివారు. నేను ఇంటర్మీడియట్ ఎన్బికేఆర్ కాలేజీలో చదివాను. నేను కోరా స్టూడెంట్. కోదండ రామయ్య మీరు వినే ఉంటారు, ఆయన స్టూడెంట్, ఫిజిక్స్ లెక్చరర్. అప్పట్లో ఇద్దరికి ఎంబీబీఎస్ సుందరమహల్ అని గూడూరులో సినిమా థియేటర్ ఉండేది అప్పట్లో. ఆ సుందరమహల్ సినిమా థియేటర్లో ఒక చిన్న రూమ్ ఉండేది. ఆ రూమ్లో ముప్పై రెండు మందికి కోచింగ్ ఇస్తే అందులో ఇద్దరికి ఫస్ట్ టైం సీట్ వచ్చింది. అందులో నేను ఒకతను, ఇంకొకతను సుబ్బారావు అని చెప్పేసి చెస్ట్ స్పెషలిస్ట్.
అయిన తర్వాత ఎంబీబీఎస్ కర్నూలు మెడికల్ కాలేజ్, అక్కడ కూడా మాకున్నటువంటి batch one hundred and twenty numbers. ఈరోజు మార్నింగ్ నుంచి మొదలుపెట్టినారు ఫోన్లు, మెసేజ్లు. అంటే మేము మామూలుగా ఈ మధ్యనే ఒకటి నలభై ఒక క్లాస్మేట్స్ మీట్ ఉంటుంది కదా, దాన్ని కూడా అటెండ్ అయినాము. అదంతా అయిన తర్వాత నెక్స్ట్ ఏమంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఊరుకున్న అనుభవంతో దీనికి ఏదో ఒకటి మనము చేయాలి అనేటువంటి మనస్తాపం నాకు మనసులో ఉన్నటువంటిది ఏమంటే, ఎవరైనా వచ్చినా కూడా నాకు ఒక పద్ధతి ఉంది, పొలిటీషియన్ కానీ పబ్లిక్ కానీ మా జూనియర్ కానీ సీనియర్ కానీ అసిస్టెంట్ కానీ ప్రొఫెసర్ కానీ, వాళ్ళ డిపార్ట్మెంట్ గురించి నా దగ్గరికి వచ్చి అరిచినా అడిగినా నాకేమనిపిస్తుంది అంటే, ఇప్పుడు మన డాక్టర్ శ్రీనివాసులు చెప్పినట్లు సర్జరీ అయ్యాను, ఈయన ఎందుకు నన్ను తిడుతున్నాడు అని అనుకుంటే అట్లా అనిపించదు నాకు. ఈయన చూడు ఎవరికో పేషెంట్ కోసం పాపము ఆయన అదే పనికి వచ్చి నా దగ్గర ఇట్లా మాట్లాడుతున్నాడు అని చెప్పి ఆ రకంగా ఆలోచిస్తాను. అవును, ఎందుకు చేయకూడదు, ఇది మన చేతిలో లేదు అంటే చేయలేనిది మాత్రం చేయకూడదని చెప్పాలి. చేయగలిగింది మన చేతిలో ఉన్నప్పుడు, ఎందుకంటే ఆ సీట్లో కూర్చున్నప్పుడు చాలా వరకు చేయొచ్చు. నాకు కొంచెం సాటిస్ఫాక్షన్ మీరంతా చెప్పిన తర్వాత నా మనసులో అవునే కొంతవరకు చేసిన పని కొంచెం బెనిఫిట్ అయినట్టుంది పబ్లిక్ అయినా అనిపిస్తుంది. ఒకప్పుడు నీకు ఇక్కడ ఎంటర్ అయినప్పుడు ఏ మూడు వందలు ఉన్నటువంటి ఈరోజు పన్నెండు వందలు పదహైదు వందలకి వెళ్ళిపోయింది. ఐపీ కూడా రెండు వందలు నూట యాభై రెండు వందల యాభై ఉండేది, ఇప్పుడు ఆరు వందల నుంచి ఏడు వందలకి వెళ్ళిపోయింది. మూడోది ఏమంటే ఆరోగ్యశ్రీ. ఒకప్పుడు ఏమంటే నెల్లూరు నెల్లూరు అంటే అది లాస్ట్లో ఉంటుంది డిఎంఎస్ లిస్ట్లో. ఎట్లా ఇది ఈ లిస్ట్లో నుంచి లాస్ట్ నుంచి పైకి ఎట్లా తేవాలి? ఎప్పుడు చూసినా డిఎంఏ కానీ ఇంకా సెక్రటరీస్ కానీ అడిగితే నెల్లూరు అంటేనే ఒక రకంగా చూసేవాళ్ళు. అందుకనేసి ఇప్పుడు మనము ప్రతి దాంట్లో ముందే వెళ్తాం, చాలా ముందు పోయాం. దీనికి ఇప్పుడు నెల్లూరు అంటేనే ఎవరు మాట్లాడే సిచ్యువేషన్ లేదు. ఒకటి నాకు తెలిసి ఈ నెల్లూరులో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఫ్యాకల్టీ, తర్వాత ఈ రిక్వైర్మెంట్ ఉన్నదానికి ఇన్స్టిట్యూట్లో కొన్ని రోజులు ఇంకొక మ్యాక్సిమం ఒక టెన్ ఇయర్స్లో ఇది ఎట్లా మోడల్ కాలేజ్గా ఎట్లా అవుతుంది. స్టార్టింగ్ మా మామూలుగా నెల్లూరు అనేది మన స్టేట్లో మోడల్ కాలేజ్గా కట్టారు. ఇది డెఫినెట్గా మోడల్ కాలేజ్ అవుతుంది, అయి తీరుతుంది. ఇంకొకటి ఏమంటే పోస్ట్ గ్రాడ్యుయేట్స్ వచ్చారు, అన్ని డిపార్ట్మెంట్స్కి వచ్చారు. నాకు తెలిసి ఇంకా రేడియాలజీ, ఒక ఈఎన్టీ, ఈ రెండు ఒక డెర్మటాలజీ తప్ప వీటికి కూడా ఇప్పుడు ఫ్యాకల్టీ ఉంది, వాళ్ళు కూడా వచ్చేస్తారు. తర్వాత సూపర్ స్పెషాలిటీ వాళ్ళు కూడా చాలా బ్రాంచెస్ వచ్చినాయి, కానీ వాటికి మాత్రం కొన్ని రిక్వైర్మెంట్స్ ఉన్నాయి. అవి చేయాలనేటువంటి ప్లాన్లో ఉన్నాం. అవి ప్లాన్ చేయాలని చెప్పి చాలా వరకు ప్రయత్నాలు చేశాం. వాళ్ళు వచ్చిన డాక్టర్స్ అందరూ కూడా చాలా మంచిగా పనిచేస్తున్నారు, ఏ ఇబ్బంది లేకుండా. వీటన్నిటికీ మనం ఎన్నిటికీ ఎదగగలిగినామంటే దీనికి అందరి సహకారం, doctors, paramedical staff, nursing staff, మెయిన్గా నర్సింగ్ స్టాఫ్ ఈ హాస్పిటల్లో వాళ్ళు ఎట్లా అంటే ఏమన్నా మనం చెప్పినామంటే వాళ్ళు నా దగ్గరికి వస్తారు, కానీ వచ్చిన తర్వాత చెప్తారు వాళ్ళు రకరకాల వాళ్ళ ఇష్యూస్. పొద్దున్నే తీసుకొని వస్తారు, ఇండెంట్ అంటారు, తీసుకొస్తారు. ఆ ఇండెంట్ అని వచ్చి పాపం వాళ్ళు ఆడ చూస్తా ఉంటే వాళ్ళు ఇది లేదు సార్, అది లేదు సార్, ఇది లేదు సార్, అది లేదు సార్ అని మామూలుగా ఉంటాయి. మన లిమిటేషన్స్లో వీలైనంత వరకు ఎట్లా చేయాలని ఉంటుంది, కానీ మనసులో అవి చాలా వరకు చేయడానికి ప్రయత్నం చేశాము. అన్నిటికంటే ఒక్కొక్కసారి కొన్ని విషయాల్లో కొంతమందితో కొన్నిసార్లు హార్ష్గా మాట్లాడిండొచ్చునేమో. ఎనీ స్టాఫ్, మీరు అది నన్ను ఈ రోజు ఈ రోజే క్షమించవలసిందిగా ఈ సందర్భంగా అది ఏమాత్రం నా బెనిఫిట్ కోసం మాట్లాడినాను, ఏమాత్రం అది నా బెనిఫిట్ కోసం మాట్లాడినాను. ఏదైనా మాట్లాడినానంటే బోత్ సైడ్స్ ఏదో చిన్న తప్పు అయి ఉంటుంది కాబట్టి అలాంటిది చేయకూడదు అనే దాంతో ఇప్పుడు ఎట్లుంటుందంటే ఇంట్లో పిల్లోడు స్కూల్కి పోరనైనా అంటే పోడు. అప్పుడు అమ్మ ఏం చేస్తుందంటే వాడిని బుజ్జగిస్తుంది, అదే అది ఇది చూపిస్తుంది, కథలని ఏమో చెప్తుంది, అయినా పోనంటే కొడుతుంది. అలాంటి ఒక లీడరు, ఒక ఇంటి పెద్ద, ఇలాంటివి తప్పవు. ఒక ఇన్స్టిట్యూట్ రన్ చేయాలంటే ఇలాంటివి తప్పవు. కాబట్టి కొన్ని కొన్ని ఏమన్నా ఇలాంటివి ఎవరికైనా తెలుసో తెలియకనో ఏదైనా ఎవరైనా ఇబ్బంది పెట్టింటే అది క్షమించండి ఒకటి. రెండోది, నాకు తెలిసి నా పద్ధతి ముప్పై ఎనిమిది సంవత్సరాల సర్వీసులో ఎవరి కడుపు కొట్టే రకంగా నేను ఎవరికి అన్యాయం చేసే రకంగా చేయలేదు. నేనే భరించాను కానీ వాళ్ళకి ఎవరికి ఎవరికి అన్యాయం చేయలేదు. కాబట్టి ఈరోజు నా పిల్లలు ఇద్దరు బాగా సెటిల్ అయినారు, ఇద్దరు పోస్ట్ గ్రాడ్యుయేట్స్, ఇద్దరు హ్యాపీగా ఉన్నారు. వైఫ్ డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్. కాబట్టి వాళ్ళందరి సపోర్ట్తో, మీ అందరి ఆశీర్వాదాలతో, మీ ఆశీర్వాదాలే నాకు బలం అనుకొని ఫర్దర్ ఉన్నటువంటి దాంట్లో కూడా మంచిగా ఏదో నా చేతనైనటువంటి సర్వీస్ చేస్తామనే నమ్మకం మీకు అందరికీ తెలియజేస్తూ, ఈ దీనికి మెయిన్గా మన మస్తాన్ బాషా, నరేంద్ర, మిగతా ఆల్ డిపార్ట్మెంటల్ హెడ్స్, శానిటరీ వాళ్ళు కానీ సెక్యూరిటీ వాళ్ళు కానీ పాపం పిలుస్తానే డ్రైవర్స్ కానీ వీళ్ళందరూ కూడా ఈ ఈ దగ్గర దగ్గర రెండున్నర సంవత్సరం పైన సర్వీస్కి సపోర్ట్ చేసిన అందరికీ నేను ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు thank you so much. Thank you.
Conduct చేయడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఆ విద్యార్థులందరికీ ఫైనల్
చట్నీ.